అంటే ఈ ట్రంప్ తీసుకునేటువంటి డిసిషన్స్ అంటే సైనిక చర్యలకు దిగుతామన్నారు. ఇప్పుడున్నటువంటి ఇంటర్నేషనల్ ఈ బంధాల గురించి కానీ, లేదంటే వాణిజ్యపరంగా చూసుకున్నా కానీ, సముద్ర మార్గంలోంచి అక్కడికి వెళ్ళాలంటే ఒక వారం రోజులు సమయం పట్టుద్ది. సో ఆచితూచి అడుగులేస్తున్నా కానీ ఇవన్నీ పరిస్థితులు చూస్తే ఖుమేనీ రియాక్షన్ ఎట్లా చూడొచ్చు ఒకటి, అండ్ నిరసనలు తగ్గినట్టేనా, ఉరిశిక్షలు తగ్గుతున్నట్టు కనిపిస్తున్నదా, కొంతవరకు ఇరాన్లో శాంతి కనిపిస్తోంది అనుకోవచ్చు, ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు నివురుగప్పిన నిప్పులాగా ఉంది ఇరాన్.
ఎగ్జాక్ట్లీ.
తర్వాత అగ్రభాగాన్ని ఉన్నటువంటి 4000 మందిని గాలి చేసిన తర్వాత సహజంగానే ఉద్యమకారులు ఆ స్థాయి మిలిటెంట్ స్థాయిలో ఎమ్మడే వెంటనే రియాక్ట్ కావటం కష్టం. కాబట్టి కొంతకాలం ఈ సైలెన్స్ ఇరాన్లో దొరికేటువంటి అవకాశం ఉంది. అయితే ఖుమేని వీళ్ళంతా కూడా ఫండమెంటలిస్టులు. ఇవి కేవలం ఇరానే కాదు, పక్కనున్న హౌతీలకు, తర్వాత సిరియాలో, ఇతర దేశాల చుట్టూన్న దేశాలకు కూడా సహాయం చేసింది. దాదాపు ఒక అంచనాగా ఉంది, $1 ట్రిలియన్ గత దశాబ్ద కాలంగా వీళ్ళందరికీ సహాయం చేస్తూ పెంచి పోషిస్తూ వస్తుందని. వీళ్ళందరూ కూడా ఫండమెంటలిస్టులే. హౌతీలు కూడా అనేక సార్లు అమెరికన్ నౌకల మీద దాడులు చేశారు. కాబట్టి వీళ్ళందరూ ఆయా దేశాల్లో అమెరికానే కొట్టగలిగింది, వీళ్ళందరినీ నిర్వీర్యం చేయగలిగింది. కాబట్టి సహజంగానే బలహీన పడుతున్నటువంటి ట్రెండ్స్ ఉన్నాయి.
అవును.
కాబట్టి ఇప్పుడు ఇరాన్ మీద దాడి చేస్తే, అమెరికా భౌతికంగా దాడి చేస్తే అమెరికా మీద ఇవాళ ఏ దేశం నిలబడలేని స్థితి ఉంది. ఒక్క రష్యా తప్ప భౌతిక దాడులు ఎదుర్కొనే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆటమిక్ మిజైల్స్ అమెరికా దగ్గర 5200 ఉంటే రష్యా దగ్గర 5400 ఉన్నాయి.
అవును.
కాబట్టి చైనా కూడా సీక్రెట్గా ఏమన్నా ఇంకా సోఫిస్టికేటెడ్ వెపన్స్ ఇవైతే 650 ఉన్నాయి, కానీ ఇంకా ఏవైనా సోఫిస్టికేటెడ్ వెపన్స్ తయారు చేసుకుందనేది బయట ప్రపంచానికి తెలియదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ అమెరికా దాడికి తట్టుకొని నిలబడి గెలవటం అనేది కష్టమైనటువంటి విషయం. కాబట్టి ఇరాన్ ఏ మేరకు ప్రతిఘటిస్తుంది? వాస్తవానికి ప్రపంచం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇజ్రాయెల్ తోటి ఎక్కువ ప్రతిఘటించింది. అది చూసే ఒక 4 సార్లు అమెరికా కూడా డైరెక్ట్గా ఎయిర్ స్ట్రైక్స్ చేసింది, ఇజ్రాయెల్ కాదని.
అవును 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 బాంబర్స్ వేసింది.
ఎస్, కాబట్టి ఇతరులు అంచనా వేసిన దానికన్నా మనలాంటి వాళ్ళందరూ అంచనా వేసిన దానికన్నా ఎక్కువ ప్రతిఘటించింది ఇరాన్. దరిదాపు అసలు ఇరాను అమెరికా మీద గెలిచి నిలబడదని రాసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే ఈ ఈ ఆ ప్రతిఘటనలోంచే ఇంకో ప్రశ్న కూడా కనిపిస్తోంది సార్.
అందుకని వాళ్ళు ఉంటుంటే
ఇరాన్లో ఖమేనీ పాలన అట్లాగే కొనసాగుతుందా అన్నటువంటి ప్రశ్న ఎందుకు కనిపిస్తోంది అంటే అక్కడ ప్రతిపక్షం లేదు. అండ్ మోరోవర్ ఇరాన్లో ఎప్పుడైతే నిరసనలు మొదలయ్యాయో అదే సమయంలో వెనిజులా అధ్యక్షుడు మదురోను ట్రంప్ లిఫ్ట్ చేసుకొని పట్టుకొని వెళ్ళిపోయిండు. సో అంటే ఒక రకంగా ఇరాన్లో ట్రంప్ మద్దతు ఇస్తున్నారేమో, ఇరాన్ ఖమేనీ పదవీచ్యుతుడు కావడానికి ట్రంప్ మద్దతు ఇస్తున్నారేమో అన్నటువంటి కొన్ని ఊహాగానాలు కూడా బయటకు వచ్చాయి. బట్ the point ఏంటంటే అక్కడ ప్రజలే తిరగబడుతున్నారు, నిరసనకారులు వస్తున్నారు తప్ప ప్రతిపక్షం లేకపోవడం కూడా కొంతవరకు ఖమేనీకి ఒక బలంగా మారుతుందా? సో భవిష్యత్తును ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని?
ఇప్పుడు వెనిజులా పరిస్థితులు వేరు, ఇరాన్ పరిస్థితులు వేరు.
అవును.
వెనిజులాలో పేదరికాన్ని అంతమొందించడానికి ప్రైవేటు వ్యాపారాలు మొత్తం జాతీయం చేసిండు చావేజ్. చావేజ్ చేసిన తర్వాత అదే మార్గంలో మదురో నడుస్తున్నాడు. తర్వాత ప్రజలకు ఎక్కువ ఈక్విటీ పెంచుతుంటే అమెరికా అది ఒప్పుకోకుండా తర్వాత జాతీయం చేయటం, తర్వాత కన్నెర్ర చేసి నియంత్రణలు పెట్టి వెనిజులా అంతే పెట్టాడు. కానీ ఇరాన్లో అది కాదు. ఇరాన్లో రాజకీయ అభిప్రాయాల కన్నా మతాభిప్రాయాల డామినెన్స్ ఎక్కువ. గతంలో జిఎం షా కూడా ఇట్నే ఇరాన్ ప్రజలను అణిచేసిండు. అణిచేస్తే షాకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే కొమేని, ఆనాడు కొమేనిని విప్లవం అన్నారు, ఇస్లామిక్ విప్లవం అన్నారు కొమేని తెచ్చినటువంటి మార్పులు.
అవును.
కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు ఇరాన్లో పావర్టీ దరిదాపు 80% పావర్టీ ఉంది. దానికి కారణం ఏంటంటే ఆయిల్ అమ్ముకోనివ్వట్లేదు. ఆయిల్ ఉన్న దేశాలు ఆయిల్ అమ్ముకుంటేనే రిచ్ కంట్రీస్ అవుతాయి. ఆయిల్ అమ్ముకోకపోతే నియంత్రణలు పెడితే స్టార్వేషనే మిగిలేదు, ఇంకేం లేదు. కాబట్టి ఇరాన్ ఇప్పుడు ఆ సమస్య ఎదుర్కొంటుంది. ఎందుకంటే దీర్ఘకాలికంగా నియంత్రణలు కొనసాగుతున్నాయి ఇరాన్ మీద. అయితే మతభక్తితోటి ఎన్ని త్యాగాలకైనా సిద్ధమవుతారు ఏ దేశంలో అయినా. ఇప్పుడు మత నమ్మకాలు, మత ఇది తోటి వాళ్ళకు వచ్చే ఎకనామిక్ ప్రెజర్స్ను కూడా మనం చూస్తున్నాం కదా. ఇందిరాగాంధీ టైంలో ఉల్లిపాయల రేట్లు పెరిగితే ప్రజలు తిరుగుబాటు చేసి జనతా ప్రభుత్వాన్ని ఓడించారు.
అవును అవును.
ఏ సభలో మాట్లాడినా ఇందిరాగాంధీ ఉల్లిపాయల రేటే మాట్లాడింది. కానీ ఇవాళ ప్రజలు పక్కదారి పట్టారు. అసలు వాళ్ళకు వచ్చే ప్రెజర్స్, వాళ్ళకు వచ్చే ఒత్తిళ్ళు, ఆర్థిక ఒత్తిళ్ళు, ఆ నష్టాల గురించి ఆలోచించే పరిస్థితులు లేరు.
బట్ యా
పర్సనల్ హ్యాపీనెస్, తర్వాత ఇతర నమ్మకం, మత నమ్మకాలు.
బట్ ఒకటి మాత్రం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది సార్, ట్రంప్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మలేము. ట్రంప్ దాడి చేయకుండా ఉంటారా అంటే ఏమి చెప్పలేము. ఎందుకంటే గతంలో మదురో కూడా చర్చలు చేస్తాం, చర్చలకు సిద్ధం అన్నా కానీ ఆ తర్వాత రావడం, తీసుకొని వెళ్ళిపోవడం, ఈ రెండూ జరిగిపోయినాయి. అండ్ ఇరాన్ పైన ఇజ్రాయెల్ దాడి చేస్తున్నటువంటి టైంలో కూడా ట్రంప్ దాడి చేస్తారని బెదిరించారు. బట్ ఎప్పుడు చేస్తారో ఏమిటో తెలియదు. అన్ఫార్చునేట్గా బాంబర్స్తో దాడి చేయడం జరిగింది. సో ఆయన అడుగులు ఎట్లా ఉంటాయో చెప్పలేము.
అవును.
ఇప్పుడు కూడా మేబీ ఒక వారం రోజుల సమయం తీసుకుంటారేమో సైనిక బలగాలన్నింటిని కూడా సిద్ధం చేసేంత వరకు. ఆ తర్వాత ఖుమేని పరిస్థితి ఏమిటి, అక్కడ ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి? సో ఇరాన్ ప్రజలు కూడా ప్రస్తుతానికి చూస్తే శాంతిగానే కొంత కనిపిస్తున్నా కానీ ఏదో మీరు ఇందాక మాట్లాడినట్టు నివురు కప్పిన నిప్పులాగా కనిపిస్తుంది. సో ట్రంప్ను మాత్రం ఎక్కడ తక్కువ అంచనా వేయలేం కదా.
ఇప్పుడు ఒక్క మాట, ట్రంప్ను తక్కువ అంచనా వేయలేము. కానీ ఖొమేనికి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఇరాన్ ప్రజలకు అమెరికా వ్యతిరేకత ఉంది.
ఇరాన్ ప్రజలకు టోటల్గా 100కి 90% మంది ప్రజలకు అమెరికా వ్యతిరేకత నూరిపోశారు, ఉన్నది కూడా వాళ్ళ దేశాన్ని వాళ్ళని ఇబ్బంది పెట్టినందుకు.
అవును.
కాబట్టి ట్రంప్ ఆశించినట్టుగా ఇరాన్ ప్రజలు కొమేనికి వ్యతిరేకంగా అమెరికాకు సపోర్టుగా వస్తారంటే అనుమానం ఉంది. అదొక టెక్నికల్ పాయింట్, వాళ్ళ కొమేనికి అడ్వాంటేజ్. ఇరాన్ ప్రజలుగా అమెరికాకు, ఇరాను కొమేనికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి సిద్ధం, కానీ అమెరికాకు సహకరించి కొమేని దించేసుకునేటువంటి ప్రజలు తక్కువ మంది ఉన్నారు ఇరాన్లో. కాబట్టి అమెరికా వ్యతిరేకత 2 దశాబ్దాలుగా ఉన్నది కాబట్టి ఇప్పుడు అంత తేలికగా అమెరికా కరెక్ట్, అమెరికా రావటం కరెక్ట్ అనుకుంటే ప్రజలు తక్కువ ఉంటారు. అది కొమేనికి అడ్వాంటేజ్. ఇక రెండో విషయం మీరు అన్నట్టు కొమేని ట్రంప్ నమ్మొచ్చు అంటే నమ్మలేవు. ఎందుకంటే ఏ దేశంతో ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
నమ్మలే వాస్తవం.
అది ఏ గ్రేడ్లు అవుతారు, బాంబింగ్ తోటి అవుతాడా, లేకపోతే మళ్ళీ ప్రజల్ని ప్రోత్సహిస్తాడా, లేదా దిగ్బంధనం చేస్తాడా, ఇటువంటి ఏమిటనేది చూడాలి.
బట్ ఇక్కడ ఇంకొక పాయింట్ని ఒకసారి